వెంకటేశ్వర రెడ్డి గారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విద్యా సంస్థల యజ్ఞంతో పాటు లక్ష్మారెడ్డి గారు ఈ జిల్లా ప్రజలలో, పాల్వంచ పరిసర మండలాల ప్రజలతో ఉన్నటువంటి వారి అనుబంధాన్ని నిరంతరం గుర్తు తెచ్చుకునే విధంగా అనేక కార్యక్రమాలు నిన్న ఇప్పుడే మేడం గారు చెప్తా ఉన్నారు. నిన్న హెల్త్ క్యాంప్కి 965 మంది మరి ఇక్కడికి వచ్చి రోగ నిర్ధారణ కూడా చేసుకొని మందులు కూడా ఉచితంగా తీసుకొని ఒక బ్రహ్మాండమైనటువంటి హెల్త్ క్యాంప్ ఇక్కడ జరిగింది. ఇలాంటి అనేక కార్యక్రమాలు చేయటం ద్వారా లక్ష్మారెడ్డి గారు సజీవంగా మన మధ్యలో లేకపోయినా వారి ఆలోచనలు, సేవా తత్పరతను నిరంతరం మన మధ్యలో ఉండేదానికి సాగిస్తున్న కృషి ఇది అమోఘమే. లక్ష్మారెడ్డి గారు చనిపోవటం బాధాకరమైన వారిని తిరిగి మనం
మనందరికీ సుపరిచితులు, ఎంతోమందిని విద్యావేత్తలుగా తీర్చిదిద్ది ఉన్నత పదవులను అధిరోహించడంలో ప్రముఖ పాత్ర వహించిన స్వర్గీయ లక్ష్మారెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారు అనతికాలంలోనే అంచెలంచెలుగా ఎదిగి పేదవారికి సహాయం చేస్తూ వారు అందరికీ తల్లో నాలుకలా ఉన్న వ్యక్తి. ఆయన మరణించటం పాల్వంచ వాసులకు ఎంతో నష్టదాయకం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి సతీమణి నాగమణి గారికి, సోదరులు శంకర్రెడ్డి గారికి, గోవిందరెడ్డి గారికి, అలాగే వారి కుమారులు, కుమార్తె, మేనల్లుడు మధుసూదన్ రెడ్డి గారికి సానుభూతి తెలియజేస్తూ, వారు మన మధ్య లేకపోయినా వారి స్మృతులు అందరి హృదయాల్లో ఉంటాయని తెలియజేస్తూ లక్ష్మారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు ఖండించాలి, జర్నలిస్టులపై దాడులు వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై
అక్రమదారులను వెంటనే, జర్నలిస్టులపై అక్రమదారులను వెంటనే ఖండించాలి, జర్నలిస్టులపై అక్రమదారులను వెంటనే
ఖండించాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు ఖండించాలి, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుల ఐక్యత ఖండించండి, జర్నలిస్టులపై దాడులు ఖండించండి, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుల ఐక్యత ఖండించండి, విలేకరుపై దాడిని ఖండించండి, జీతం విలేకరుపై దాడిని.
నువ్వు నేను తీస్తలే కానీ నువ్వు కూడా కనపడాలి.
పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా జర్నలిస్టుల పైన దాడులు ఆగటం లేదు. మరి న్యూస్ కవరేజ్ కోసం వెళ్ళిన జర్నలిస్టుల పైన పోలీసులు అనుచితంగా ప్రవర్తించి వారిని అరెస్ట్ చేయడం అనేది చట్ట వ్యతిరేకమైన చర్య. ఇప్పటికైనా పోలీసులు కవ్వింపు చర్యలు మానుకొని జర్నలిస్టుపై జరుగుతున్న దాడుల్ని, వేధింపుల్ని అరికట్టకపోతే మా యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వాలకు అటు ప్రజలకు మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి వీరికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని, వారికి ఉన్న సమస్యలను వెలుగు చూపటంలో మా జర్నలిస్టులు ముందుగా ఉన్నారు. తెలంగాణ రావటం కోసం, తెలంగాణ తీసుకురావడం కోసం ఆ రోజు కొట్లాడిన జర్నలిస్టు ఈ రోజు కూడా ఇలానే పోలీసు వారితో కానీ, రెవెన్యూ వారితో కానీ, మిగతా ఇతరత్ర వారితో కూడా మాటలు పడుతూనే వారు చేస్తున్నటువంటి కేసులు పెట్టడం కానీ, మిగతా వాటిపై కూడా ఈరోజు జరుగుతున్న దాడులన్నిటి కూడా పాల్వంచ విలేకరుల తరపున ఈరోజు ఖండించడం జరుగుతూ ఉంది. అలానే ఏదైతే నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమాన్ని దాన్ని కవర్ చేయడం కోసం వెళ్ళిన వారిపై కెమెరామ్యాన్ జీ న్యూస్ కెమెరామ్యాన్, స్టాఫ్ రిపోర్టర్పై దాడులు చేయడం అమానుషం. ఇటువంటి అమానుషం సంఘటనలు జరగకుండా మునుముందు ప్రభుత్వం వారు చట్టాన్ని పటిష్టం చేయాలని కోరుతున్నాం.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో విద్యార్థులు డిఎస్సికి సంబంధించినటువంటి విషయం పైన ఆందోళన చేస్తున్న క్రమంలో ఆ యొక్క ప్రోగ్రాంను కవర్ చేయటం కోసం వెళ్ళినటువంటి జీ తెలుగు రిపోర్టర్ పైన పోలీసులు అక్రమంగా దాడి చేయటం, నిర్బంధించి అరెస్టు చేయటాన్ని పాల్వంచ ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఇటువంటి దాడులు ఇటీవల కాలంలో అక్కడక్కడ జర్నలిస్టుల మీద ఎక్కువయ్యాయి. మరి జర్నలిస్టులంతా కూడా ఐక్యంగా ఉండి మన సమస్యల్ని పరిష్కరించుకునే దానికోసం, అలాగే అక్రమ దాడులు అరికట్టేందుకు అందరం కలిసి ఉద్యమించాలని చెప్పి కోరుతూ ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఈరోజు పాల్వంచ పట్టణ వీధుల్లో నిరసన ప్రదర్శన చేయటం, అలాగే ఇక్కడ డిఎస్పీ గారికి ఒక ఈ నిర్బంధాన్ని ఖండిస్తూ ఒక వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు పాల్వంచ ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు.
One A.
నేను Yamini, PFA people for animals, Shrimati Maneka Gandhi గారి టీం నుండి చెప్తున్నాము. పాల్వంచ, కొత్తగూడెం మున్సిపాలిటీల ద్వారా 2022 నుండి వీధి కుక్కలకు శస్త్రచికిత్సలు ABC animal birth control centre కొత్తగూడెంలో నిర్వహిస్తున్నారు. Kothagudem municipality and Palvancha municipality ఇద్దరు కలిసి మినిమం యానిమల్ లవర్స్ కి టైం ఇవ్వరు, యానిమల్ లవర్స్ చెప్పేది తీసుకోరు. వెళ్లిన వీధి కుక్కలు తిరిగి రావడం జరగట్లేదు. 10 వెళ్తే అందులో 2 మాత్రమే వస్తున్నాయి. కానీ ఈ స్కామ్ లక్షల్లో జరుగుతుంది. ఎందుకు యానిమల్ లవర్స్ తో పాటు కామన్ పీపుల్ ని, ఈవెన్ ప్రెస్ రిపోర్టర్స్ ని, ప్రతి ఒక్కరిని ఏబీసీ సెంటర్ లోకి, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ లోకి రానివ్వట్లేదు. ఎట్ the same time మున్సిపాలిటీలు ఏజెన్సీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన రూల్స్ ఫాలో అవుతున్నారు. ఏబీసీలో ఫాలో అవ్వాల్సిన 63 రూల్స్ ను వదిలేసి ఏబీసీ ఏజెన్సీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన రూల్స్ ఫాలో అవుతూ మున్సిపాలిటీస్ ఈ అపరాధాన్ని 3 సంవత్సరాలుగా మోస్తున్నాయి. కానీ యానిమల్ లవర్స్ తో మీటింగ్స్ గానీ ఎలాంటి మీటింగ్స్ కండక్ట్ చేయకపోగా బర్త్ కంట్రోల్ సెంటర్ గవర్నమెంట్ ద్వారా నిర్వహించబడుతుంది. అయినా లోపలికి ఎలాంటి వారిని అలో చేయట్లేదు. ప్రతిదీ సాక్ష్యాధారాలతో మేము చూపిస్తున్నాము. వీటిని దయచేసి కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారి దృష్టికి తీసుకెళ్లి మున్సిపాలిటీలకు కౌన్సిలింగ్ ఇచ్చి ప్రజలకు ఈ వీధి కుక్కల శస్త్రచికిత్స గురించి అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నాము. మరియు వీధి కుక్కల మరణాలు ఏవైతే జరుగుతున్నాయో యథేచ్ఛగా ఆ మరణాలను ఆపి ఎక్కడ క్యాచ్ చేసిన వీధి కుక్కలను అక్కడే రీలొకేట్ చేయకుండా అక్కడే దించాలి. ఇలాంటి రూల్స్ ఫాలో అవుతూ ఏబీసీ సెంటర్ లో సీసీ కెమెరాలు, మినిమం సీసీ కెమెరాలను ఉపయోగిస్తూ వాటికి తగిన ఆహారం ఇచ్చినట్లయితే వాటి వల్ల మనకు మనుషులకు ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉంటాయి అనేది మున్సిపాలిటీ వారు దయచేసి దృష్టిలో పెట్టుకొని మనుషులకు ఎలాంటి హాని జరగకుండా, అదే విధంగా వీధి కుక్కలకు, జంతువులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దయచేసి వారి పద్ధతిని మార్చుకుంటారని భావిస్తున్నాను.